సో డియర్ ఫ్రెండ్స్, మన వాళ్ళు గురుకుల మిత్రులు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, సార్ ఇంకా మాకు Joining Orders ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి? అదేవిధంగా ఎలక్షన్ కోడ్ ఆ కారణంగా ఆగిపోయిన అప్పుడు మనకు ఏవైతే కొన్ని జిల్లా మిత్రులకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఆగిపోయాయి, ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావడం అనేది జరిగింది. ఆ election code, MLC election code ఆధారంగా. సో వారేమో మరి ఎప్పుడు ఇస్తారు అపాయింట్మెంట్ ఆర్డర్స్, ఎప్పుడు ఇస్తారు, అదే రకంగా అందరికి కూడా Joining Orders ఎప్పుడు ఇస్తారు అనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. సో అందరం అనుకున్నాం ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత జనరల్గా మనకు జనరల్ ఎలక్షన్స్ వచ్చాయి, ఎలక్షన్ కోడ్ కాగానే ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ కానీ అదేవిధంగా Joining Orders కానీ వెంటనే ఇస్తారనేది అభ్యర్థులందరూ కూడా మామూలుగా ఆశగా ఎదురుచూడడం అనేది జరుగుతుంది. అయితే మనకు మామూలుగా తెలుస్తున్న విషయం ఏంటంటే, వివిధ ఏవైతే గురుకుల సొసైటీస్ ఉన్నాయో అందులో కొన్నింట్లో ప్రమోషన్స్ కంప్లీట్ అయిపోయాయి, ఇంకొక బదిలీలు మాత్రం కూడా కావాల్సి ఉంది. జనరల్ బదిలీలు మామూలుగా చూస్తున్న ఉపాధ్యాయ మిత్రులందరికీ జనరల్ పాఠశాల లోపల, కామన్ పాఠశాల లోపల, గవర్నమెంట్ కానీ జిల్లా పరిషత్ లోపల కానీ షెడ్యూల్ రిలీజ్ అయింది. ఈ మంత్ ఎండ్ వరకు కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా గురుకులాల లోపల ముఖ్యంగా తీసుకున్నట్టయితే ఎవరైతే ఆల్రెడీ అపాయింట్మెంటల్ లెటర్స్ తీసుకున్నారో బహుశా జాయినింగ్ లెటర్స్ వారికి కూడా ఈ నెలాఖరు వరకు, అంటే వాళ్ళకి బదిలీలు కంప్లీట్ అయిన తర్వాత వెంటనే ఇస్తారన్నట్టు తెలుస్తుంది. దయచేసి మనకు ఎందుకంటే ట్రాన్స్ఫర్స్ తర్వాత ప్రమోషన్స్ అనేటివి మామూలుగా చాలా కాలంకెళ్ళి ప్రజెంట్ గురుకులాల్లో పనిచేస్తున్న ఎవరైతే ఉపాధ్యాయ మిత్రులు కానీ లెక్చరర్స్ కానీ చాలా కాలంకెళ్ళి పనిచేస్తున్నారు, వారు ప్రమోషన్స్ కావాలని అదేవిధంగా బదిలీలు కూడా కావాలని వాళ్ళు కోరుతున్నారు. ఆల్రెడీ మనం బీసీ గురుకులాల లోపల ఈ యొక్క ప్రమోషన్స్ కూడా ఇవ్వడం కంప్లీట్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఏదైనా అన్ని గురుకులాల లోపల ముఖ్యంగా ఈ యొక్క ప్రమోషన్స్ తర్వాత బదిలీలు కూడా కంప్లీట్ అయిన వెంటనే ఈ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవి ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సమాచారాన్ని అందజేయడానికి మీకు వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఏదైనా కూడా చాలామంది దాదాపు 4 మంత్స్కి వెళ్ళి అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకున్నారు. అంటే ఎలక్షన్స్ ముందే మన కోడ్ రాకముందే వారికి వివిధ సొసైటీస్కు అలాట్ చేయడం కూడా జరిగింది అభ్యర్థులను. వాళ్ళందరూ కూడా మామూలుగా త్వరగా ఈ యొక్క ఆర్డర్స్ ఇవ్వాలని, Joining Orders ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే వారి పిల్లల ఎడ్యుకేషన్ కూడా ఏదో స్కూల్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న స్కూల్స్ ఉన్నాయి, వారికి ఇచ్చే అపాయింట్మెంట్ అంటే జాయినింగ్ ఆర్డర్స్ని బట్టి వచ్చే ప్లేస్ని బట్టి కూడా మళ్ళీ పిల్లలకు కూడా వాళ్ళకు తీసుకోవాలి, అడ్మిషన్స్ తీసుకోవాలి. అంతేకాకుండా టెన్షన్ పడుతున్నారు. అంటే ఎవరికైనా ఉంటుంది కదా, ఉద్యోగం వచ్చిన వెంటనే జాయిన్ కావాలి మనం అనేది ఉంటుంది. అదే రకంగా కూడా గురుకులాల్లో ఇప్పుడు పిల్లలకు కూడా ఆల్రెడీ మన ఏదైతే ప్రజెంట్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఒక మంచి గుణాత్మక విద్యను బిడ్డలకు అందివ్వాలనేది ఇటీవల మనకు ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేస్తున్నారు. సో వారికి కూడా ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉంది. బహుశా మోస్ట్ ప్రాబబ్లీ ఈ నెలాఖరు వరకు మనకు ఈ యొక్క గురుకుల అభ్యర్థులందరికీ కూడా Joining Orders రానున్నట్టు తెలుస్తుంది. అంటే దానికేం కాదు, ముఖ్యంగా ఈ ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిన వెంటనే, అంటే ప్రమోషన్స్ ఆల్రెడీ కొన్ని సొసైటీస్లో అయిపోయినాయి, ఇంకా పెండింగ్ వారి ఇష్యూ ఏంటంటే ఈ యొక్క బదిలీలు అనేటివి పెండింగ్ ఉంది. బదిలీలు తప్పనిసరిగా బదిలీలు అయిన తర్వాత, బదిలీలు అయిన వెంటనే ఈ యొక్క Joining Orders ఇస్తారు. అదేవిధంగా మిగిలిన జిల్లాలకు ఏవైతే ఉన్నాయో అప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వలేదు, సొసైటీస్ కేటాయించలేదు మనకి ఇంతవరకు, వాళ్ళకి తెలియదు యాక్చువల్గా అన్ని కేటాయించి ఉన్నట్టున్నాయి. బహుశా వారికి కూడా త్వరలో పట్టిన ఈ యొక్క సొసైటీకి కేటాయించిన లెటర్స్ కూడా ఇస్తారని తెలుస్తుంది. బహుశా వారికి కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైనా ప్రభుత్వం చొరవ తీసుకొని త్వరగా ఈ గురుకుల మిత్రులందరికీ కూడా, ఎందుకంటే ఎన్నో ఎన్నో రోజులకెళ్ళి ఎదురు చూస్తున్నారు ఉద్యోగాల కోసం, వాళ్ళకు ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన సంతోషం ఉంది, బట్ జాయిన్ అయిన తర్వాత చాలా ఇంపార్టెంట్, ఆర్థికంగా కూడా వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. అన్నింటికంటే ముఖ్యం ఏంటంటే గురుకుల పిల్లలకు ఒక నాణ్యమైన విద్యను అందివ్వడంలో పూట ఎప్పుడైతే వీరు పోస్టింగ్ తీసుకోబోతున్నారో, అపాయింట్మెంట్ జాయినింగ్ అవుతారో వాళ్ళకు మంచి విద్య అనేది అందడంలో చాలా సహాయపడుతుంది. సో thank you అండి, thank you for watching this video. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టవచ్చు. Thank you అండి, thank you for watching this video.